ఈరోజు సబ్ కలెక్టర్ గారికి ఎన్నో టర్నింగ్ ఒక సులభి కాంప్లెక్స్ ఉంది. అది సులభ వచ్చి అది రెడీమేడ్ అంతా వాటర్ బోరు అన్నీ రెడీమేడ్ ఉంది. మళ్ళీ అది ఎందుకు ఓపెనింగ్ చేయడం లేదు? గతంలో రెండుసార్లు మున్సిపల్ కమిషనర్ గారు కూడా పోయి లెటర్ ఇచ్చి వచ్చినాము, స్పందన లేదు. మళ్ళీ తర్వాత పేపరు వీడియో మేము పరంగా కూడా మేము తెలియజేసినాము, స్పందన లేదు. మళ్ళీ ఈరోజు కలెక్టర్ సబ్ కలెక్టర్ దగ్గర స్పందనలో పెట్టించి మళ్ళీ దీని మీద తగిన దాన్ని ఓపెనింగ్ చేయాలని మేము ఆయనకు కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే మన ఆదోనిలోన మూడున్నర లక్షల దగ్గర దగ్గర జనాభా ఉన్నాము. ఇది డివిజన్ హెడ్ క్వార్టరు. ప్రతి మంది ఆడపిల్లలు, మహిళలు, చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అందరూ ఇది చాలా ఉపయోగం ఉండాలా. లేదంటే ఆదోనిలోనే అక్కడ ఎక్కడ చూస్తే చాలా గలీజుగా మారే వారు ఉంది. మళ్ళీ మున్సిపాలిటీ ప్లేస్ ఉన్నా కూడా ఉండే వాటిని గడిపించి ఇవి ఇవి మీరు అంటే ఇవి వర్క్ చేయలేకుండా జరుగుతుంది. మళ్ళీ దీని మీద శ్రద్ధ చూపించాలా. మళ్ళీ మెయిన్ వచ్చి మనకు క్లీన్ అండ్ గ్రీన్ అనేది స్వచ్ఛ భారత్ అనేది ఇంతకుముందు పెట్టింది. మళ్ళీ దీని మీద ఎందుకు వీళ్ళు ఆధునిక మున్సిపాలిటీ కానీ అధికారులు కానీ ఎందుకు దీని మీద స్పందించడం లేకపోతున్నారో అర్థం కావడం లేదు. మళ్ళీ దయచేసి ఈ విధంగా స్పందించినందుకు మేము చేసే పని, కాంగ్రెస్ పార్టీ చేసే పని కనీసం కేవలం ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలనే ఒక సంకల్పంతో మేము ఈ నిర్ణయం దీని మీద వచ్చి లెటర్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ స్పందన నెక్స్ట్ వారం లోపల మేము దాని మీద ఓపెనింగ్ చేస్తామని వాళ్ళు కోరడం జరిగింది. ఈ విధంగా త్వరలోనే చేస్తామని చెప్పినారు. అంటే ఈరోజు మున్సిపాలిటీ ట్యాక్స్ వసూలు చేస్తుంది టోటల్గా మన మీద. అంటే ఏముందంటే ఈ రోజు చూడండి మున్సిపల్ మెయిన్ రోడ్లోనే మనం ఎమ్మెల్యే టర్నింగ్ కాడ చూడండి రోడ్లు గెదరినారు కానీ అవుట్ల మీద కాలు తీసిన దాని మీద లేదు. మళ్ళీ ఎక్కడున్నా మళ్ళీ గలీజ్ అక్కడ అయిపోయింది. అంటే టోటల్గా మనకు ఒక మున్సిపాలిటీ ఒక ఒక లైన్ ప్రకారంగా చేయడం లేదు, ఒక ప్లాన్ లేదు. ఈ విధంగా చేసుకుంటూ పోతే అక్కడ పబ్లిక్ ఇబ్బంది ఉంది. తర్వాత ఇవి దీని మీద కూడా మేము త్వరలోనే ఒక ధర్నా కార్యక్రమం కూడా చేస్తామని కూడా తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇట్లు ఆధునిక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రమేష్ యాదవ్. నమస్కారం.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.